నెల్లూరు మినీ బైపాస్ రోడ్డులో జరిగిన జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమంలో జేసీ వెంకటేశ్వర్లు పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పూలే సామాజిక ఉద్యమకారుడని ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త అని జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు కొనియాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని నెల్లూరు నగరం మినీ బైపాస్ రోడ్డులోని జ్యోతిరావు పూలే విగ్రహానికి ఆయన అధికారులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి అని, కుల వివక్షత నిర్మూలనకై పోరాడిన వ్యక్తి అని అన్నారు. సామాజిక ఉద్యమకారుడన్నారు. దేశంలో బాలబాలికల కోసం తొలి పాఠశాలను నిర్మించారన్నారు. ఆనాటి సాంఘిక దురాచారాలను వ్యతిరేకించి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు జ్యోతిరావు బాపులే గారి యొక్క వర్ధంతి. వారు మహారాష్ట్ర చెందినటువంటి వారు, మనందరూ తెలిసిందే. ఒక సంఘ సంస్కర్తగా, అదేవిధంగా అణగారిన వర్గాల పట్ల కుల నిర్మూలనకు కూడా ఆయన ఎంతో పోరాటం చేసిన చేశారు ఆ రోజుల్లో. అదేవిధంగా మహిళలకి విద్యను అందించడానికి ఒక పాఠశాలను కూడా మొట్టమొదటిగా పూణేలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాంటి సంఘ సంస్క సంస్కర్తను మనం స్మరించుకుంటూ వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలావిష్కరణ చేసే చేసే చేయడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తి మహోన్నతమైన ఆశయాలతో ఏదైతే చేశారో అవన్నీ కూడా మనం ముంతరాలు తీసుకునేదానికి మనకి బాధ్యతగా తీసుకొని ఆ విధంగా మనం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.